హాయ్ అండి, welcome back to my channel. నేను మీ పావని. ఈరోజు మనం పాలతో ఒక మంచి స్వీట్ రెసిపీ చేసుకోబోతున్నాం. ఇంట్లో పాలు ఎప్పుడన్నా ఒకసారి ఎక్కువగా ఉంటాయి కదా, అప్పుడు ఈ స్వీట్ని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఏదైనా ఫెస్టివల్ కానీ ఫంక్షన్ కానీ ఉన్నప్పుడు చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంట్లో పాలు చక్కెర ఉంటే చాలు, ఈ స్వీట్ని చాలా టేస్టీగా ఈజీగా చేసుకోవచ్చు. కానీ కొద్దిగా టైం తీసుకొని చేసుకుంటే సరిపోతుంది. స్వీట్ ఎక్కువగా తినేవారికైతే ఈ kalakand స్వీట్ అయితే చాలా బాగా నచ్చుతుంది. మరి లేట్ చేయకుండా టేస్టీ కలాకండ్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద మందంగా ఉండే గిన్నెని పెట్టుకొని ఇప్పుడు ఇందులోకి ఫుల్ క్రీమ్ మిల్క్ ఒక లీటర్ వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకొని పాలను మరిగించుకోవాలి. ఈ స్వీట్ని చేసుకోవాలంటే కంపల్సరిగా అడుగు మందంగా ఉండే గిన్నెని తీసుకోవాలి. అప్పుడే పాలు అనేది అడగంటకుండా ఉంటాయి. పాలు ఒక పొంగు వచ్చిన తర్వాత స్టవ్ను మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకోవాలి. ఇప్పుడు గెంటెతో ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ పాలను మరిగించుకోవాలి. అప్పుడే అడగంటకుండా ఉంటాయి. స్టవ్ను మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. పాలు సగం అయ్యేంత వరకు ఇలా కంటిన్యూస్గా కలుపుతూనే బాగా మరిగించుకోవాలి. చూడండి, పాలు సగం వరకు మరిగించుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు చక్కెర వేసుకొని బాగా కలుపుకోవాలి. చక్కెర అంతా కరిగి పాలు ఇంకా దగ్గర పడేంత వరకు వీటిని మరిగించుకోవాలి. చూడండి, చక్కెర అంతా కరిగి పాలు ఇంకొద్దిగా మందంగా అయినాయి కదా. ఇప్పుడు అరచెక్క నిమ్మకాయ తీసుకొని కొద్ది కొద్దిగా నిమ్మరసంను పిండుకుంటూ బాగా కలుపుకోవాలి. అంతా ఒకేసారి కాకుండా కొద్దిగా నిమ్మరసం పిండుకొని కలుపుకున్న తర్వాత ఇంకొద్దిగా నిమ్మరసంను పిండుకోవాలి. అప్పుడే పాలు చక్కగా విరిగిపోతాయి. చూడండి, నిమ్మరసం పిండుకున్న తర్వాత పాలు విరగడం స్టార్ట్ అయినాయి. చూడండి, మొత్తం పాలన్నీ కూడా విరిగిపోయినాయి కదా. ఇందులోని తేమంతా పోయేంత వరకు కూడా స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. చూడండి, ఇది కొద్దిగా కలర్ కూడా చేంజ్ అయింది కదా. ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ నెయ్యి వేసుకొని మరొకసారి అంతా బాగా కలుపుకోవాలి. స్వీట్ మరింత టేస్టీగా ఉండడం కోసం పావు టీ స్పూన్ ఇలాచి పౌడర్ వేసుకొని మరొకసారి అంతా బాగా కలుపుకోవాలి.
చూడండి, కలర్ కూడా బాగా చేంజ్ అయింది కదా. అలాగే గిన్నె నుంచి సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. రెడీ చేసుకున్న స్వీట్ని వేసుకోవడానికి ఇలాంటి బాక్స్ తీసుకొని దీనికి నెయ్యిని అప్లై చేసుకోవాలి. మొత్తం నెయ్యి అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రెడీ చేసుకున్న స్వీట్ని వేడివేడిగా ఇందులోకి వేసేసుకోవాలి. మొత్తం అంతా స్వీట్ వేసుకున్న తర్వాత పైన స్పూన్తో ఇలా ప్రెస్ చేసుకుంటూ ఈక్వల్గా అనుకోవాలి. చూడండి, ఇలా ఈక్వల్గా అనుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మందంగా ఉండే ఒక క్లాత్ని తీసుకొని దీన్ని మధ్యలో పెట్టేసి బాక్స్ను క్లోజ్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల స్వీట్ అనేది కొంచెం కలర్ చేంజ్ అయ్యి చాలా బాగుంటుంది. ఇలా రెడీ చేసుకున్న తర్వాత దీనిని సిక్స్ అవర్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. సిక్స్ అవర్స్ తర్వాత పైన ఉండే క్లాత్ తీసేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి, kalakand డ్రై అయింది కదా. ఇప్పుడు దీనిని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. ఇది ఈజీగా బాక్స్ నుంచి డిమోల్డ్ అవ్వాలంటే స్టవ్ మీద కొద్దిగా వేడి చేసుకొని తీసుకోండి. చూడండి ఎంత ఈజీగా వచ్చేసిందో. చూడండి, ఇలా బాక్స్లో పెట్టుకోవడం వల్ల కొద్దిగా కలర్ కూడా చేంజ్ అయింది కదా. ఇప్పుడు దీనిపైన చిన్నగా కట్ చేసుకున్న పిస్తా వేసుకోవాలి. పిస్తా వేసుకున్న తర్వాత చూడ్డానికి ఇంకా బాగుంది కదా. దీన్ని ఇలానే అయినా తినేయచ్చు, లేదంటే పీసెస్గా కట్ చేసుకునైనా తినచ్చు. ఇలా నోట్లో పెట్టుకోగానే అలా కరిగిపోతుంది, అంత బాగుంటుంది. మరి లేట్ చేయకుండా మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మరొక మంచి రెసిపీతో కలుస్తాను. Thanks for watching.